బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే, నేను విజయ్. ఏపీలో ఇప్పుడు పిఠాపురం సీటు చాలా హాట్ సీటుగా మారిపోయింది. ఎందుకంటే Janasena పార్టీ అధినేత Pawan Kalyan ఇక్కడి నుంచే ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో ఉండబోతున్నారు. ఇటీవల Pawan Kalyan కూడా వ్యాఖ్యలు చేస్తూ తనను ఓడించడానికి ఒక్కొక్క ఓటుకు ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇవ్వడానికి ప్రత్యర్థి పార్టీ రెడీ అయిపోయిందని అంటున్నారు. అయితే ఇప్పుడు పిఠాపురం పంచాయతీ ఇరు పార్టీల్లో కూడా అలాగే కంటిన్యూ అవుతుంది. ముఖ్యంగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా వైసీపీ తరపున గెలిచినటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దొరబాబు ఇప్పుడు ఇటీవల కొద్దిసేపటి కిందటే సీఎం జగన్మోహన్ రెడ్డిని ఆయన పిలిపించి ఆయన్ను సర్దుబాటు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే అసంతృప్తి వాదులుగా ఉన్నటువంటి వీరందరూ కూడా తిరిగి పార్టీ విజయం కోసం పనిచేస్తారా? అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుడిగా ఉన్నటువంటి వర్మ కూడా ఆయన తన నిరసన గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు పిఠాపురం పంచాయతీ ఏ విధంగా కొనసాగబోతుంది, ఈ పంచాయతీకి అన్ని పార్టీలు కూడా ఏ విధంగా ఫుల్ స్టాప్ పెట్టబోతున్నారు, Janasena పార్టీ అధినేత Pawan Kalyan విజయ అవకాశాలు ఇక్కడ ఎలా ఉండబోతున్నాయి, దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో పిఠాపురం పంచాయతీ అన్ని పార్టీలు కూడా కొనసాగుతుంది అనుకోవచ్చా?
అంటే అన్ని పార్టీల్లో పంచాయతీ లేదు, పంచాయతీ కూటమిలో ఉంది, ఆపరేషన్ వైసీపీ చేతిలో ఉంది. ఎందుకనంటే పిఠాపురంలో ఎవరు బరిలో దిగుతారు అనేటువంటి చర్చకి Pawan Kalyan ఒక ముగింపునిచ్చారు. కానీ ఆ ముగింపు ఇచ్చేటువంటి క్రమంలో ఎవరైతే అక్కడ స్టేక్ హోల్డర్స్ ఉన్నారో, ఆల్రెడీ స్థానిక నాయకులు, స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు అనుకున్నారో వాళ్ళని పిలిచి మాట్లాడి కనుక తన అభ్యర్థిత్వ ప్రకటన చేసి ఉంటే అసలు ఇంత అసంతృప్తి, ఇంత గందరగోళం వచ్చి ఉండేది కాదేమో. ఆ ప్రయత్నం జరగలేదు. సో ఆయన అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఎవరి వర్షన్ వాళ్ళు ప్రకటించడం మొదలెట్టారు. ఒకటేంటంటే అధిష్టానం అంటే భయం అన్నా ఉండాలి, భక్తి అన్నా ఉండాలి. ఇవి రెండు లేకపోతే అయోమయం ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక భయమో భక్తో ఉండబట్టే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పెండెం దొరబాబు నీకు టికెట్ లేదు అని చెప్పిన వెంటనే ఒక అసంతృప్తి మాట్లాడారు. తర్వాత పిలిచి మాట్లాడిన తర్వాత కొంత సైలెంట్ అయ్యారు. ఇప్పుడు రాజకీయ పరిణామాలు మారుతున్నటువంటి క్రమంలో ఆయనను పిలిచి మరొకసారి జగన్మోహన్ రెడ్డి సంప్రదాయం అంటే ఒక ఆపరేషన్ రెడీ చేసి పెట్టాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే అన్నీ సెట్ చేసుకున్నాక ఎటు నుంచి చూసినా కానీ తనను కదిపేటువంటి అవకాశం లేకుండా ప్రత్యర్థికి వ్యూహం ఎలా రచించాలి, దాని మీద ఆయనకు ఒక స్పష్టత ఉంది. ఇప్పుడు చూడండి, దాడిశెట్టి రాజా మంత్రి, ఎమ్మెల్యే, ఆయన ఫోకస్ పెట్టాడు. కురసాల కన్నబాబు మాజీ మంత్రి, ఎమ్మెల్యే, ఆయన ఫోకస్ పెట్టాడు. అలానే ఇటువైపు నుంచి చూస్తే ముద్రగడ పద్మనాభంకి ఒక స్పెషల్ టాస్క్ ఇచ్చారు. ముద్రగడ పద్మనాభం కాపు సామాజిక వర్గం పరంగా ఆయన చెప్పిన లెక్క ప్రకారం ఆయన పొలిటికల్ హీరో ముద్రగడ పద్మనాభం గారు. ఎందుకంటే నేను రాజకీయ నాయకుడిని కానీ సినిమా హీరోని కాదని కొట్టిపడేశారు కాబట్టి ఆయన పొలిటికల్ హీరో. ఆ పొలిటికల్ హీరోకి ఒక ఆపరేషన్ అప్పగించారు ఇప్పుడు. సో ఆయన ఏం చేయబోతారు, అలానే పార్టీకి వస్తాయి అనేటువంటి కోణంలో అంటే ఆయన ప్లానింగ్ అది ఎంత
కాపు ఓట్లన్నీ కూడా పార్టీకి బదిలీ విధంగా చూడడం.
సక్సెస్ అవుతుందో ఫెయిల్యూర్ అనేది తర్వాత
ఫైనల్గా రిఫ్లెక్ట్ అవుద్ది, ఎంత కన్వర్ట్ అయ్యిద్ది అనేది పక్కన పెడితే ఒక ప్లానింగ్ అయితే జరుగుతుంది కదా. సో ఇదే క్రమంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క టాస్క్ అప్పగించినటువంటి పరిస్థితి. అలానే మిథున్ రెడ్డి మొత్తం సమన్వయం చేసుకునేటువంటి బాధ్యత. పిఠాపురం సీటు గెలవడం ఒక్కటే ఒక ఎత్తు. ఇప్పుడు రెండో ప్రపంచ యుద్ధం జరిగినప్పుడు హిట్లర్ ఏం చేశాడంటే రష్యాని ఓడించడం కంటే స్టాలిన్ గ్రాడ్ని ఓడించడం ఒక టాస్క్గా పెట్టుకున్నాడు. స్టాలిన్ గ్రాడ్ ఓడిపోతే ప్రెసిడెంట్ స్టాలిన్ ఓడించినట్టే అనేది ఒక ఇది అనమాట. రష్యా నాశనం అయిపోయినా పర్వాలేదు కానీ స్టాలిన్ గ్రాడ్లో ఓడిపోకూడదని చెప్పి వాళ్ళ వాళ్ళ ఈగోస్ ఎంత పీక్ స్టేజ్లో యుద్ధం చేసినాయని చరిత్ర చెప్తుంది. సో ఇక్కడ పిఠాపురం పరిస్థితి ఎలా ఉందంటే Pawan Kalyan ఓడిస్తే మొత్తం Janasena వాష్ అవుట్, మిగతా 20 సీట్లు గెలిచినా కానీ జీరో అనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి యాక్షన్ ప్లాన్ ముందుకెళ్తుంది. దానికి తగ్గట్టుగా విపక్షాల మధ్య సమన్వయం లేదు. ఇది ఒక పెద్ద సమస్య. ఎందుకంటే పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా వర్మ అనేటువంటి నాయకుడు 2009 నుంచి అక్కడ పనిచేస్తున్నటువంటి నాయకుడు టీడీపీకి సంబంధించి.
టీడీపీలో,
2009లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ, ఇంకా చెప్పాలంటే పొలిటికల్ హీరో ముద్రగడ పద్మనాభం కంటే ఆయనకి ఎక్కువ ఓట్లు వచ్చినాయి. 2009లో ప్రజారాజ్యం పార్టీ పుట్టినప్పుడు ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థిగా వంగాగీత పోటీ చేస్తే, వర్మ టీడీపీ నుంచి పోటీ చేస్తే, కాంగ్రెస్ నుంచి ముద్రగడ పద్మనాభం పోటీ చేస్తే ముద్రగడ పద్మనాభం మూడో స్థానంలో ఉన్నాడు. అంటే ఈయనకంటే ఒక 1000 2000 ఓట్లు వర్మకే ఎక్కువ వచ్చినాయి. అప్పుడు వంగాగీత ఫైనల్గా గెలిచింది. కాబట్టి అది పిఠాపురం సీటు కాపులు ఎక్కువగా కన్సాలిడేట్ అయ్యి ఓటేస్తారనేటువంటి ఆశ ఇక్కడ ఉందని మనం అనుకోవాలి. అలా చూసినా కానీ ఒకవేళ కాపులు కన్సాలిడేట్ అయ్యి ఓటేస్తే ముద్రగడ పద్మనాభం గారు మూడో స్థానానికి ఎందుకు వెళ్తారు? కాబట్టి అది అప్పుడు చరిత్ర. 2014లో ఏం జరిగింది? ఇదే వర్మ అప్పుడు అధికారంలోకి వచ్చింది 2009లో.
అందులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు
ఇదే వర్మ 2014 ఎలక్షన్స్లో కూటమి నుంచి ఆయనకి టికెట్ రిజెక్ట్ చేసి విశ్వం అనేటువంటి వ్యక్తికి తెలుగుదేశం పార్టీ టికెట్ అప్పగిస్తే ఆయన మూడో స్థానంలో ఉన్నాడు. 17,000 ఓట్లు 20,000 ఓట్లు కూడా దాటలేదు ఆయనకి. వర్మ ఇండిపెండెంట్గా వేస్తే 93,000 ఓట్లు సాధించి గెలిచాడు ఆయన. సో అక్కడ వర్మకు పట్టుంది అంటే ఒకవేళ సామాజిక వర్గం ఓటే కన్వర్ట్ అయితే అక్కడ జరగలేదు కదా, ఆ పరిణామం జరగలేదు కదా. అప్పుడు పోటీ చేసింది కూడా వైఎస్ఆర్సీపీ నుంచి పెండెం దొరబాబే పోటీ చేశాడు, కాపు సామాజిక వర్గమే, కానీ ఓటు కన్వర్ట్ కాలేదు అక్కడ.
దొరబాబే.
సో 2019లో జరిగినటువంటి లెక్కలు చూస్తే కనుక విడివిడిగా ఎవరికి వాళ్ళు పోటీ చేసినటువంటి సందర్భంలో పెండెం దొరబాబుకి కలిసి వచ్చింది, ఆయన గెలిచాడు. తర్వాత Janasena నుంచి మాకినీడి శేష్ కుమారి పోటీ చేసింది, 26,000 ఓట్లు 27,000 ఓట్లు వచ్చినాయి. ఒకవేళ సామాజిక వర్గమే కన్సాలిడేట్ అయ్యి ఉంటే అక్కడ ఆమె కూడా మంచి ఓటింగ్ వచ్చి ఉండాలి కదా. అంటే ఓటరు అక్కడ మనస్తత్వాన్ని బట్టి ఓటింగ్ చేస్తున్నాడు. ప్లస్ ఒకసారి 2014లో అంటే వర్మకి జరిగినటువంటి అన్యాయం నేపథ్యంలో అతనికి ఓటింగ్ పోలరైజ్ అయినటువంటి విధానాన్ని చూస్తే కనుక ఇప్పుడు Pawan Kalyan పైన అలాంటి సింపతి వస్తుందా? ఎప్పుడు వస్తుందంటే వర్మను కలుపుకున్నప్పుడు, ఈవెన్ శేష్ కుమార్ని కూడా కలుపుకుని ఉండి ఉంటే, ఒక ఉదయ్ శ్రీనివాస్ ఒకటే, ఉదయ్ శ్రీనివాస్ కూడా అక్కడ హైదరాబాద్ నుంచి వెళ్ళి ఆపరేషన్స్ చేసి వచ్చేటువంటి వ్యవహారం కానీ స్థానికుడు కాదనేటువంటి అభిప్రాయం అదే కదా వాళ్ళు చెప్తుంది పదే పదే.
అవును,
సో ఈ అసంతృప్తిని అంతటిని కూడా ఒక దగ్గరకు తీసి వాళ్ళని బుజ్జగించి ప్రకటన చేసి ఉంటే Pawan Kalyan ఇంత వ్యతిరేకత ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉండేది కాదు. ఆయన యథాలాపంగా ఒక ప్రకటన చేశారు, నేను వస్తానంటే కనుక ఏ సమస్య ఉండదని అనుకున్నారు ఆయన.
వీళ్ళందరూ మాట్లాడుతున్నారు.
కానీ Pawan Kalyan చరిష్మాను చూసే కదా ఓట్లేస్తారు ఎవరైనా అనుకుంటే కదా.
ఇప్పటికైనా ఇక్కడ అదే చూస్తుంటే 2019లోనే ఆయన 2 చోట్ల గెలవాలి, లేదా కనీసం ఒక చోటన్నా గెలవాలి కదా. సో అందుకని ఇప్పుడు చరిష్మా అనేటువంటి పాయింట్ని పక్కన పెట్టేసేయాలి మనం. ఇప్పుడు రాజకీయం, వ్యూహం, సామాజిక వర్గ సమీకరణలు, బదలాయింపులు, వీటి మీద ఫోకస్ పెట్టాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి ఆపరేషన్ అదే. అటు కాపు సామాజిక వర్గం నుంచి ఉన్నటువంటి మంత్రుల్ని, మాజీ మంత్రుల్ని, సీనియర్ నాయకుల్ని మోహరించారు. ఇంకోవైపు నుంచి ధనం పెట్టగలిగేటువంటిది, వ్యూహం నడిపించగలిగేటువంటి నాయకులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రత్యేకమైనటువంటి పొలిటికల్ వ్యూహకర్తగా ఆయనకి అప్పగించారు. పిఠాపురంలో పొలిటికల్ వ్యూహకర్త
అంటే ఆయన బరిలో ఉండే కాకినాడ సిటీ తర్వాత అంటే ఎక్కువ ప్రయారిటీ దీని మీద పెట్టారనుకోవచ్చు.
దీని మీద పెట్టారు. ఇప్పుడు ఆ చుట్టూ కాకినాడ సిటీ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్న ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పిఠాపురంలో రాజకీయ వ్యూహాల పర్యవేక్షణ చేస్తారు. కాకినాడ రూరల్ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి కురసాల కన్నబాబు పిఠాపురంలో ఉన్నటువంటి కాపు ఓటర్లందరినీ కూడా ఒక కన్సాలిడేట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు.
కన్నబాబు అక్కడ కాన్సన్ట్రేషన్.
అలానే తుని నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నటువంటి మంత్రి దాడిశెట్టి రాజా పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి అదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా Pawan Kalyan వ్యతిరేకంగా కూడగట్టేటువంటి ప్రయత్నం చేస్తారు.
అంటే పిఠాపురం చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాలకు సంబంధించి వైసీపీ అభ్యర్థులందరూ కూడా అక్కడ కష్టపడే పరిస్థితి.
ఇంకొకటి అక్కడే కష్టపడి పనిచేయాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు అక్కడ ఓటింగ్ పరంగా చూస్తే ఒక 70,000 ఓట్లు కాపు ఓట్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలానే ఒక 30,000 ఓట్ల వరకు కూడా అగ్నికుల క్షేత్ర అంటే మత్స్యకార సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఓట్లు ఉన్నట్టుగా తెలుస్తుంది. బీసీ వర్గాల ఓట్లు కూడా ఒక 20-25 వేలు, ఇవి అవి కలిపితే కూడా మళ్ళీ ఒక 50-55 వేల ఓట్లు దగ్గర దగ్గర వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. రాజులకి క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించి కూడా 15,000 నుంచి 20,000 మధ్యలో ఓట్లు ఉన్నట్టుగా ఉన్నాయి. అంటే ఒకవేళ అందరూ మా కులాన్నే మేము గెలిపించుకు తీరుతాం అనేటువంటి నిర్ణయం కనుక తీసుకుని ఓటేస్తే జరిగేటువంటి ఈక్వేషన్ అది.
వర్మ సామాజిక వర్గం
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆపరేషన్ ఎట్లా ఉంది ఇప్పుడు చాలా క్లియర్గా అగ్నికుల క్షత్రియుల్ని వీళ్ళందరినీ చేరదీసుకునేటువంటి పని దాడిశెట్టి రాజా గారికి అప్పగించారు. కురసాల కన్నబాబు గారికి ఏమో మొత్తం కాపులందరినీ కన్సాలిడేట్ చేసుకునే పని, ఆర్థికంగా కానీ అవసరాలు కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కానీ ఇవన్నీ చూసే బాధ్యతను ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి అప్పగించారు. పెద్ద మనుషులందరినీ బుజ్జగించి ముఖ్యంగా కాపుల్లో ఉన్నటువంటి పాత Janasena లీడర్లందరినీ, ప్రజారాజ్యం పార్టీ లీడర్లందరినీ తీసుకొచ్చే బాధ్యత మళ్ళీ ఆయన తీసుకున్నారు ముద్రగడ పద్మనాభం గారు. అక్కడ స్వతహాగా వంగా గీత అభ్యర్థి ప్రజారాజ్యం పార్టీ తరఫున గెలిచి కాకినాడకి ఇప్పుడు ఎంపీగా ఉన్నటువంటి అభ్యర్థి, ఆమె కూడా అదే సామాజిక వర్గం కాబట్టి ఆమె లెక్కలు ఆమె చేసుకుంటున్నారు. సో ఇంత ప్లానింగ్ జరుగుతుంది.
అంటే ఇప్పుడు Pawan Kalyan చేసి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చేస్తే
Janasena వైపు నుంచి కానీ, బీజేపీ వైపు నుంచి కానీ, టీడీపీ వైపు నుంచి కానీ అసలు ఏం ప్లానింగ్ ఉంది?
కానీ
మూడు పార్టీల నాయకులు కార్యకర్తలు కలిసి ఒక ఆత్మీయ సమావేశం పెట్టారా పిఠాపురంలో? Pawan Kalyan గారిని చూసి ఓటు ఎందుకు వేస్తారు?
అంటే Pawan Kalyan చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే ప్రత్యర్థిగా ఉన్నటువంటి ఎవరైతే వంగా గీత ఉన్నారో గతంలో 2009లో పీఆర్పీ ఎమ్మెల్యేగా ఆమె గెలిచారు.
Pawan Kalyan గారికి ఉన్న Pawan Kalyan గారికి
ఆమె తిరిగి మా పార్టీలోకి రావాలని కోరుకుంటున్నానని చెప్పి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
అంటే అది Pawan Kalyan
అంటే ఆమె ఓడిపోతుంది, ఖచ్చితంగా నేనే గెలుస్తున్నాను, భారీ మెజారిటీతో 1,00,000 మెజారిటీతో గెలుస్తాము అని కూడా చెప్పారు.
గారి ఉదారవాద రాజకీయ విధానాలకు అదొక ఉదాహరణగా మనం చూడాలి. కానీ రాజకీయంలో ఉదారవాదం పనికిరాదు. మన వాళ్ళు అని చెప్పని మన ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్ళిన ప్రతి ఒక్కరు మనకు ఓటేస్తారని గ్యారంటీ లేదు. సో అదే కనుక ఉండుంటే Pawan Kalyan గారే పదే పదే సభల్లో చెప్పారు, నువ్వు అభిమానం, నీ అభిమానం గుండెల నిండా ఉన్న జగన్మోహన్ రెడ్డికి ఓటేసామని మీరు అందరూ చెప్పారని అదే మాట ఆయన చెప్పారు చాలాసార్లు. కాబట్టి ఇక్కడ అభిమానాలు, ఆత్మీయతలు ఇవన్నీ కూడా చెల్లుబాటు అయ్యేవి కావు. ఇక్కడ చేయాల్సింది ప్లానింగ్, ప్లాన్ ఆఫ్ యాక్షన్. ఆ కార్యశీలత అనేది ఏముంది అనేది ముఖ్యం. Pawan Kalyan గారు ఆశించినట్టుగా ఆయన చెప్పినటువంటి అన్ని మాటలు అంగీకరించవచ్చు మనం, కానీ అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఆ తరహా వ్యూహం జరగడం లేదు అనేది Janasena పార్టీ నాయకు ఒక్క Janasena బీజేపీ కూడా 2004లో ఇదే పిఠాపురం నియోజకవర్గాన్ని బీజేపీ మిత్రపక్షం అంటే టీడీపీతో పొత్తులో భాగంగా పిఠాపురం నియోజకవర్గం ఇదే పెండెం దొరబాబు బీజేపీ అభ్యర్థిగా పోటీ చేశారు. సో అంటే ఇప్పుడు వైసీపీ నుంచి ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యే ఇప్పుడు మరి బీజేపీ కూడా అంత ఇంత బలం ఉండి ఉండాలి కదా.
ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి గెలుపొందిన టికెట్ రాకుండా ఉన్న దొరబాబు
మరి మూడు జెండాల కలయికతో ఎక్కడ క్యాంపెయిన్ జరుగుతుంది? ఈ బలహీనతలను జగన్మోహన్ రెడ్డి గారు అడ్వాంటేజ్ చేసుకుంటున్నారు. అందుకనే పెండెం దొరబాబును మళ్ళీ పిలిచారు. ఇన్ని రోజుల తర్వాత 26,000 ఓట్లతో ఓడిపోయినటువంటి శేషుకుమారిని పిలిచి పార్టీలో చేర్చుకున్నారు.
చేర్చుకున్నారు.
వంగా గీత దగ్గరుండి తీసుకొచ్చి చేర్చుకున్నారు. ఎందుకంటే వీళ్ళిద్దరు ప్రజారాజ్యం పార్టీలో కలిసి పనిచేసినటువంటి నాయకులే. ఆ నాయకురాలు అందరినీ తీసుకొచ్చి ఆమె దగ్గర చేర్చారు. అలానే అసంతృప్తితో ఉన్న సొంత పార్టీ నాయకుడిని పిలిచి ఏదో ఒక బాధ్యత అప్పగిస్తారు ఖచ్చితంగా. గెలిచిన తర్వాత ఉండే లెక్కలు వేరేగా ఉంటాయి, గెలవకపోతే ఆ లెక్క తర్వాత చూసుకోవచ్చు మనం. కానీ ఇంత వ్యూహం జరుగుతుంటే పిఠాపురమే మేము గెలిచి తీరతాం, పిఠాపురం నుంచే మార్పు సాధిస్తామని చెప్పినట్టుగా Pawan Kalyan గారు అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది? ప్రజలు ఇది కూడా చూస్తారు కదా. ప్రజల్లో కోపం ఉంది, ఆవేశం ఉంది, వ్యతిరేకత ఉంది, ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలనే ఆలోచన ఉంది అని అనుకుందాం. కానీ మీరు అసలు దానికి కావాల్సిన ప్లాట్ఫామ్ ఇవ్వనప్పుడు ఏమి నిర్ణయం తీసుకోగలుగుతారు ప్రజలు?
అంటే ఎక్కడా సమన్వయమే లేదంటారు అసలు మూడు పార్టీల మధ్య
సమన్వయం కనిపించడం లేదు, 100కి 100% కనిపించడం లేదు. మీడియా పరంగా ఇచ్చేటువంటి స్టేట్మెంట్లు అవి కూడా ఇప్పుడు వర్మ గారు చెప్పిన స్టేట్మెంట్లే చూద్దాం.
స్టేట్మెంట్స్ కానీ
నేను తెలుగుదేశం పార్టీ భక్తుని, చంద్రబాబు నాయుడు విధేయుడిని, Pawan Kalyan అసలు పేరు కూడా ఎత్తట్లేదు ఆయన, మాకు వీళ్ళు ఎవరితో సంబంధం లేదు అంటున్నాడు. ఎవరితో సంబంధం లేదో పొత్తులో ఉండే ఈ వ్యాఖ్యల్ని అధిష్టానం కూడా ఉపేక్షించకూడదు. సమన్వయం లేదా అసలు మీరు మాట్లాడకుండా మీ పని మీరు చేసుకోండి అని చెప్పాలి. మీకు అసంతృప్తి ఉంది ఇంట్లో కూర్చోండి, బయటకు వచ్చి స్టేట్మెంట్లు ఇవ్వడం ఎందుకు? ఈ స్టేట్మెంట్లు ఇంకో కొంత గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి కదా. సొంత పార్టీ జెండాలను తగలబెట్టినప్పుడు మీ పార్టీ విధేయత ఏమైపోయింది, మీ నాయకుడి పట్ల విధేయత ఏమైపోయింది? ఇదే ప్రశ్న ప్రజల్లో కూడా వస్తుంది కదా. సో ఈ బలహీనతల పైన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆపరేషన్ చేస్తున్నారు. ఈ బలహీనతలని కరెక్ట్గా ఆయన అడ్వాంటేజ్గా మార్చుకోగలిగారంటే గెలవడానికి అవకాశం ఉంటుంది. మరోసారి Pawan Kalyan ఇంకొకటి ఏంటంటే ఈసారి వ్యూహాత్మకంగా చంద్రబాబు నాయుడు మినహా మిగతా అందరి మీద, బాలకృష్ణ కానీ, లోకేష్ కానీ, Pawan Kalyan వీళ్ళందరి మీద మహిళా నాయకుల్నే పోటీలో పెట్టారు.
పెట్టారు.
ఓడిపోయారనుకో వాళ్ళ చేతిలో, రేపొద్దున ఈ 5 సంవత్సరాలు కూడా ఆడవాళ్ళ చేతిలో ఓడిపోయిన నాయకులు అనేటువంటి ముద్ర వేసి ఒక రకమైనటువంటి హ్యూమిలియేషన్ గురి చేసే అవకాశం ఉంటుంది. కానీ వ్యూహం, అసలు వ్యూహమే అనుసరించకుండా గెలుస్తాం అనేటువంటి ధీమా సరైంది కాదు. Janasena పార్టీ నాయకత్వం ఇప్పుడు ప్రకటించినటువంటి 7 సీట్లకైనా, ఎందుకంటే అధికారికంగా ప్రకటించింది 7 సీట్లే, మిగతా 8-9 సీట్లకి సంబంధించి ఒక క్లారిటీ వచ్చింది అంటారు, కానీ అధికారికంగా ప్రకటించాల. కింద ఉన్నటువంటి నాయకులే తిరస్కరిస్తున్నారు, ఇంకా మాకు ఇండికేషన్ లేదు, ఉమ్మడి అభ్యర్థిని మాకు ప్రకటన రాలేదని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి ఈ సమస్యల్ని సర్దుబాటు చేసుకుంటూ స్పష్టత ఉన్నటువంటి 7 సీట్లపైన కానీ స్పష్టమైనటువంటి వ్యూహం ఉండాలి. నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఓటర్లతో సామాజిక వర్గాల పరంగా పెడతారా, వృత్తిపరంగా పెడతారా, ఇంకొక రకంగా పెడతారా, ఎలా అయినా కానీ ముందు ఆత్మీయ సమావేశాలు, సమ్మేళనాలు. ఎందుకంటే వీళ్ళ అదృష్టం కొద్దీ 58 రోజులు పైగా సమయం దొరికింది, కాస్త ఒపీనియన్ మౌల్డ్ చేసుకోవడానికి, ప్రజాభిప్రాయాన్ని తమ వైపు మలుచుకోవడానికి ఒక అవకాశం. దాన్ని ఉపయోగించుకోకపోతే చేయగలిగేది ఏమీ లేదు.
అంటే సమన్వయం లోపం ఉన్నా కూడా,
దాన్ని పక్కాగా ప్రణాళిక ప్రకారంగా ఉపయోగించుకునే ప్రయత్నాలు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి.
సో సమన్వయం లోపం ఉన్నట్టు మీరు చెప్పినట్టుగా కూడా చూస్తే, కానీ అక్కడ బరిలో ఉండేది Pawan Kalyan, Janasena పార్టీ అధినేత Pawan Kalyan. అంటే అన్ని లెక్కలు చూసుకొని, అన్ని ఫీడ్బ్యాక్ తీసుకొని, సర్వేలన్నీ కూడా విశ్లేషించుకొని ఇప్పుడు ఆయన అక్కడ ఆ స్థానాన్ని ఎంచుకున్నారనుకోవచ్చు కదా.
Pawan Kalyan గారు
అంటే గెలుపు నల్లేరు మీద నడక అని భావించే కదా అక్కడికి వెళ్ళారనుకోవచ్చు.
Pawan Kalyan గారు ఆయన పనిచేయడం అనేది ఇక్కడ ఈ ఎలక్షన్స్లో చాలా ముఖ్యం. ఆయన మాత్రమే పనిచేయడం. ఎందుకంటే భీమవరంలో ఆయన నమ్ముకున్న నాయకులు గెలిపిస్తారని నమ్మకంతోనే ఓటమి పాలయ్యానని చెప్పారు. తెలంగాణలో ఆయన నమ్ముకున్న నాయకులు 32 సీట్లు గెలుస్తారనే నమ్మకంతోనే డిపాజిట్లు కోల్పోయారు, పోటీ చేసిన 8 సీట్లలో కూడా. 2019లో ఆయన నమ్ముకున్న నాయకులు ఖచ్చితంగా గెలిచి తీరుతామంటేనే ఒక పొత్తు పెట్టుకుని ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేసి విఫలమయ్యారు. సో ఇప్పుడు ఆయన నా వ్యూహంతో నేను నడుస్తాను అంటున్నారు కాబట్టి ఆయన వ్యూహానికి తగ్గట్టుగా కార్యాచరణ ఉండాలి అని చెప్తున్నాను. కార్యాచరణ లేని పక్షంలో Pawan Kalyan కూడా ఓడిపోవచ్చు
అంటే ఉన్న ఉన్న చిన్న చిన్న లోపాలైనా కూడా వాటిని సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంటారు.
ఖచ్చితంగా. ఇప్పుడు కూటమి అంతా ఒక్కటి అనేటువంటి సంకేతం ఇవ్వడంలో కూటమి పదే పదే వైఫల్యం చెందుతున్నటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఉమ్మడి సభ నిర్వహించిన తర్వాత 3 పార్టీలు కలిసి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళినటువంటి సందర్భం లేదు. కొన్ని నియోజకవర్గాల్లో 3 పార్టీల జెండాలు కూడా కనిపించడం లేదు. కనీసం ముఖస్థుతి కోసం కూడా మేమంతా ఒకటిగా పోటీ చేస్తున్నాం అనేటువంటి మాట చెప్పడం లేదు. కూటమిలో ఉంటూనే కొట్లాడుకునేటువంటి రాజకీయం నడుస్తుంది. దీనివల్ల కూటమికి చేటు, Pawan Kalyan కూడా చేటు.
Right sir. So Pithapuram మీద పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి, వైసీపీకి సంబంధించినటువంటి అధినాయకత్వం, అలాగే కీలకమైనటువంటి నాయకులందరూ కూడా ఈ నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టారు. Pawan Kalyan ఖచ్చితంగా ఓడిస్తాము అంటూ కూడా ఇప్పటికే పదే పదే చెప్తున్నటువంటి వైసీపీ అందుకు తగ్గట్టుగా వ్యూహరచన చేస్తుంది. అయితే చిన్న చిన్న సమస్యలను, లోపాలను కూడా సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, అలాగే Janasena పార్టీకి సంబంధించినటువంటి నాయకులు బీజేపీతో కలిసి మరొకసారి సమన్వయం చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని కేశవ్ గారు చెప్తున్నారు. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.